Hi everyone, welcome to another episode of Emergency Medicine Talks. నేను మీ DoctorKalyanRam, senior consultant, emergency medicine. మనం ఈరోజు ఒక ప్రాణాంతకమైన రక్తపు గడ్డ గురించి మాట్లాడుకుందాం. దాన్నే పల్మనరీ ఎంబాలిజం అంటారు. పల్మనరీ ఎంబాలిజం అంటే మన ఊపిరితిత్తుల యొక్క రక్తనాళాల్లో రక్తపు గడ్డలు చిక్కుకుపోవడం. ఇది సాధారణంగా కాళ్ళ నుంచి రక్తపు గడ్డలు పైన ఊపిరితిత్తుల వరకు ప్రయాణించి అక్కడ చిక్కుకుపోవడం వల్ల జరుగుతుంది. ఇది చాలా ప్రమాదకరమైన కండిషన్. ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయకపోతే ప్రాణానికి ప్రమాదం. పల్మనరీ ఎంబాలిజం యొక్క లక్షణాలు: ఛాతిలో నొప్పి, ఊపిరి ఆడకపోవడం, దగ్గు, దగ్గులో రక్తం రావడం, గుండె వేగంగా కొట్టుకోవడం మరియు ఒకసారి పేషెంట్ అన్కాన్షియస్ కూడా మూర్ఛ వచ్చి పడిపోవడం కూడా జరుగుతుంది. ఈ పల్మనరీ ఎంబాలిజం ఎవరిలో వస్తుంది? ఎక్కువసేపు కూర్చొని ప్రయాణాలు చేసే వాళ్ళలో వస్తుంది, ప్రెగ్నెన్సీలో వస్తుంది, స్మోకింగ్ చేసే వాళ్ళలో వస్తుంది, ఊబకాయం, ఒబెసిటీ ఉన్న వాళ్ళలో వస్తుంది, తర్వాత పెద్ద సర్జరీలు జరిగిన తర్వాత వస్తుంది, క్యాన్సర్ పేషెంట్స్లో వస్తుంది, ఫ్రాక్చర్స్ జరిగిన వాళ్ళలో వస్తుంది. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళలో మీరు పల్మనరీ ఎంబాలిజం సస్పెక్ట్ చేస్తే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకొచ్చిన వెంటనే మేము అక్కడ డీడైమర్ అనే ఒక టెస్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు సిటీ పల్మనరీ యాంజియోగ్రామ్ చేస్తాము మరియు కాళ్ళకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ పల్మనరీ ఎంబాలిజంకి చికిత్స ఏంటంటే మనము ఇమీడియట్గా హెపారిన్ ఇంజెక్షన్స్, బ్లడ్ థిన్నర్స్, రక్తం పలుచబడే ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ పల్మనరీ ఎంబాలిజంని మూడు రకాలుగా క్లాసిఫై చేసుకుంటాము. Massive pulmonary embolism, mild pulmonary embolism, moderate pulmonary ఎంబాలిజంగా classify చేయడం జరుగుతుంది. మ్యాసివ్ పల్మనరీ ఎంబాలిజమ్స్ బీపీ తక్కువ ఉన్న వాళ్ళలో ఇమీడియట్గా థ్రాంబోలైసిస్ చేయడం ద్వారా మనం పేషెంట్స్ రక్షించవచ్చు. మరియు మైల్డ్ థ్రాంబో ఎంబాలిజంకి, మోడరేట్ థ్రాంబో ఎంబాలిజంకి మనం అడ్మిషన్ చేసుకొని అబ్జర్వేషన్లో పెట్టి బ్లడ్ థిన్నర్స్ ఇస్తాము. ఈ మ్యాసివ్ థ్రాంబో ఎంబాలిజం పేషెంట్స్కి థ్రాంబోలైసిస్తో పాటు థ్రాంబెక్టమీ కూడా చేయడం జరుగుతుంది. ఈ పల్మనరీ ఎంబాలిజం ప్రివెంటివ్ మెజర్స్ వచ్చేసి సర్జరీలు జరిగిన వెంటనే డాక్టర్ చిట్కాలు పాటించండి. ఎక్కువసేపు ఒక దగ్గర కూర్చోవద్దు, మధ్యలో లేచి నడుస్తూ ఉండాలి. తర్వాత ఏదైనా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ ఈ పల్మనరీ ఎంబాలిజం ఉన్న వాళ్ళు కొంచెం డాక్టర్ పర్యవేక్షణలో ఉండడం మంచిది.